చెప్పాను కదా.
అంటే పిల్లలు ఆడపిల్లలు చదువుకోకూడదంటారా మీ ఉద్దేశం? మీ ఐడియా?
ఇంకేమన్నా
ఆడపిల్లలు చదువుకోకూడదని కాదు,
హ్మ్.
చదువుకోండి ఎంత మడికి
చదువులు, ఉద్యోగాల వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయన్న అవుతున్నాయంటారా?
మారిపోయింది. ఏముందండి, అంతా మారిపోయిందండి.
హ్మ్. హ్మ్.
ఆ కులము ఈ కులం లేదు.
హ్మ్.
అబ్బాయి అమ్మాయి, అమ్మాయి బాగుంది, అబ్బాయి బాగున్నాడు, ఇద్దరు ఇష్టపడుతున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు.
అంతే.
హ్మ్.
సో మారిపోయింది.
కల్చర్ మారిపోయిందా? పెళ్ళికి ఇప్పుడు ఎవరు ఇష్టపడట్లేదంట కదండీ! పె పెళ్ళిళ్ళకి ఎవరు ఇష్టపడట్లేదంటగా?
ఏమైనా వద్దన్నారు, ఏమైనా ఎగస్ట్రా చేసుకుంటారో అదో భయం, తల్లిదండ్రులకు భయం.
హ్మ్.
ఏదన్నా ఒకటి ఇష్టం లేదనుకో, వీడు ఎటైనా పారిపోతాడేమో, ఆ అమ్మాయి ఎటైనా పారిపోద్దామని ముందర మీ ఇష్టప్రకారం చేసుకోండి అమ్మా అంటున్నాం మేము. ఈ కాలం అదే.
అలాగొచ్చింది,
అంటే సూసైడ్ చేసుకుంటారనా? ప్రేమించి వద్దని చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారండి పబ్లిక్.
హ్మ్. ఇప్పుడు ప్రేమ ప్రేమ పెళ్ళిళ్ళు ఎక్కువవుతున్నాయంటారు. ప ప అరేంజ్డ్ మ్యారేజ్ ఎక్కువ. ఇప్పుడు మీ కాలం ఎలాగా ప ఎమ్మటే పెళ్లి చూపులు పెట్టంగానే అయిపోయేదా?
ఇవాళ జరగబోయే రోజులు కూడా వినాశకాలే విపరీత బుద్ధులు
సింగిల్ షాట్‌లో. హ్మ్.
అది అంతే.
హ్మ్. కాదండి. మీ కాలంలో సింగిల్ షాట్‌లో అయిపోయేదా? సింగిల్ సైట్‌లో ఓకే చెప్పేసేవాళ్ళా? పెళ్లి చూపులు.
పెద్దోళ్ళు ఇష్టపడితే ఓకే.
పెద్దాళ్ళు చూసి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇక మీ ఇష్ట ఇష్టాలు ఉండేవి కాదు. ఏ బాబాయ్? మీ ఇష్ట ఇష్టాలు ఉండేవి కాదు. పెద్దవాళ్ళు చెప్పి ఈ అమ్మాయిని చేసుకోరా ఈ అబ్బాయి.
వెనకటోళ్ళు పెద్దోళ్ళు, ఆయన సంబంధం ఆయన సంబంధం, బయట సంబంధం బయట సంబంధం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ వెనకటోళ్ళు ఏంటంటే ఆయన సంబంధం చేసుకుంటారు, బయట సంబంధం పెద్ద చేసుకోరు.
ఆ! ఇప్పుడేంటి పెళ్ళిళ్ళకి ఎవరు ఇష్టపడట్లేదంట?
ఎందుకు ఇష్టపడరండి?
మగ ప అంటే మగపిల్లలకి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నాయి.
<coughs>